చేజర్ల తహసీల్దార్ వెంకటరమణ సైబర్ నేరగాళ్ల వల్ల చిక్కుకున్నారు. నేరగాళ్ల బెదిరింపులకు భయపడిన ఆయన మూడు లక్షల యాభై వేల రూపాయలు పోగొట్టుకున్నారు. తహసీల్దార్ వెంకటరమణకు ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాయంటూ బెదిరించారు. నీ జోలికి రాకుండా ఉండాలంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో భయపడిన ఆ తహసీల్దార్ నేరగాళ్లకు మూడు లక్షల యాభై వేల రూపాయలకు సమర్పించుకున్నాడు. డబ్బులు చెల్లించాక అనుమానం వచ్చిన ఆ తహసీల్దార్ సంగం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డికి ఫిర్యాదు చేశారు. కాగా మరో నెల రోజుల్లోనే ఆ తహసీల్దార్ పదవి విరమణ చేయనున్నారు.
అది హైవేలో పోతుందన్న, ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఆదుర్మ దగ్గర లేఅవుట్లు ఇస్తున్నారు. మన పీడీ వచ్చారు కదా, మన పీడీ సారు అక్కడ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. పద్దెనిమిదవ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవయో తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.